Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే స్వీట్ రెసిపీ అండి. ఇది పాతకాలం నాటి స్వీట్ రెసిపీ. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసుకోవచ్చండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే తయారీ విధానం చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకున్నాను. అందులోకి వన్ కప్పు బియ్యం పిండి తీసుకున్నానండి. తర్వాత స్టవ్ మీద ఇంకో గిన్నె పెట్టాను. ఇప్పుడు అందులోకి వన్ కప్పు పిండికి రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. వాటర్ అయితే కొంచెం హీట్ అవ్వాలండి. ఈలోపు పిండిలో కూడా వన్ కప్పు వాటర్ వేసాను. వాటర్ వేసి ఎక్కడ కూడా లంప్స్ లేకుండా బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేనైతే కలిపేసాక మీకు చూపిస్తున్నానండి. ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. వన్ కప్పు పిండికి వన్ కప్పు వాటర్ వేసి కలిపానండి. అలాగే వన్ కప్పు పిండికి హాఫ్ కప్పు బెల్లం వేస్తున్నాను నేను. మేము స్వీట్ తక్కువ తింటామండి. ఒకవేళ మీరు స్వీట్ని ఎక్కువ ఇష్టపడితే వన్ కప్పు బెల్లం వేసుకోవచ్చు. స్టవ్ మీద వాటర్ హీట్ అయ్యాక అందులోకి హాఫ్ కప్పు బెల్లము, అలాగే హాఫ్ కప్పు కొబ్బరి ముక్కలు వేసానండి. కొబ్బరి ముక్కలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలపాలండి. మనకి బెల్లం కరిగిపోవాలి. దీనికి పాకం ఏమీ అవసరం ఉండదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. తర్వాత ఈ వాటర్కి తగినంత రుచికి సరిపడా ఉప్పు వేసానండి. కొద్దిగా వేసుకోవాలి. ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపి వాటర్ని అయితే బాయిల్ చేయాలండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొబ్బరి ముక్కలు వేసుకోవడం వల్ల అక్కడక్కడ తిన్నప్పుడు తగులుతూ ఉంటే బాగుంటుంది. మీరు కావాలంటే ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. ఈ స్వీట్ పేరు ఏంటో మీకు తెలిస్తే కామెంట్స్లో అయితే తెలియచేయండి. నేనైతే వీడియో చివరిలో చెప్తాను. బెల్లం అయితే కరుగుతుందండి. ఇప్పుడు మొత్తం కరిగిపోయింది. మొదటిసారి చేసే వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో ఈజీగా ఫాస్ట్గా చేసుకోవచ్చండి. దేవుడికి ప్రసాదంగా నైవేద్యంగా కూడా ఈ రెసిపీ చేసుకోవచ్చు. చూడండి, వాటర్ ఇలా బాయిల్ అవుతుంది కదా, అప్పుడు ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యం పిండి లిక్విడ్ వేసేసి కలుపుకోవాలండి. కలుపుకొని దీన్ని అయితే ఉడికించాలి. ఈ స్వీట్ పేరు ఆరదంబలండి. చాలా బాగుంటుంది, పాతకాలం నాటి రెసిపీ. ఒకసారి ఇలా ట్రై చేయండి. బియ్యం పిండి లిక్విడ్ వేసాక బాగా మిక్స్ చేయాలండి. మిక్స్ చేసాక సిమ్లోనే పెట్టి కుక్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ దగ్గరికి రావాలండి, కొంచెం థిక్గా అవ్వాలి. అప్పుడు మనకి రెడీ అయిపోయినట్టు.
చూడండి ఫ్రెండ్స్, ఇలా దగ్గరుండి కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఇప్పుడైతే మనకి థిక్గా అయిపోయింది కదా. మరొక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. పిండి ఇలా సాఫ్ట్గా ఉడికిపోయి థిక్గా అవ్వాలి. ఇప్పుడైతే నేను రెండు నిమిషాల పాటు కుక్ చేశానండి. తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేసాను. దగ్గర పడ్డాక దగ్గరుండి కలుపుకోవాలండి. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నోట్లో పెట్టగానే వెన్నలా కరిగిపోతుంది.
Lighten up, take me on your magic river.
అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి స్వీట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు అండి, సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఈ స్వీట్ వీడియో మీకు నచ్చిందంటే, నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. అంతవరకు బై ఫ్రెండ్స్.